పర్యటన ద్వారా ఆ విశ్వాసాన్ని మరింత రెట్టింపు చేస్తారని అయితే మేము అనుకుంటా ఉన్నాం మేడం.
రైట్. నాగేంద్ర గారు నమస్తే అండి. నాగేంద్ర గారు నాగేంద్ర గారు మ్యూట్లో ఉన్నట్టున్నారు.
Yes, hello, good morning madam.
Nagendra గారు, గతంలో Chandrababu Naidu అంటేనే దావోస్ మ్యాన్ అని అంటుంటారు. మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ దావోస్కి వెళ్లారు, వరుస భేటీలు కొనసాగుతున్నాయి. సో ఈ భేటీలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి? ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలే లక్ష్యంగా పెట్టుకున్న ఆ ధ్యేయం ఎంతవరకు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారు మీరు?
మేడం, ముందుగా మీకు మీ ద్వారా ప్రైమ్ నైన్ వీక్షకులకు, ప్యానెల్లో ఉన్న సోదరులందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఈ దావోస్ వెళ్ళడం, ఈ ఎంఓయూలు వీటన్నిటి మీద నేను ఏడుతుంటే, గత ప్రభుత్వం కూడా అందరూ వెళ్తున్నారని మేము వెళ్ళి ఈ దావోస్లు ఎంఓయూలు చేసుకొని వచ్చింది. చేసుకొని వచ్చినాక వాళ్ళొక అంటే నేనైతే చంద్రబాబు నాయుడు గారి అంటే ఒక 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 విధంగా ఒక విజన్ ఉన్న నాయకుడిగా, అంటే విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం, అక్కడ ఉన్నటువంటి సంస్థలను కానీ లేదంటే ఈ ఉద్యోగ అవకాశాలు తేవడంలో వాస్తవంగా ఒక ఒక్కొక్క అడుగు చంద్రబాబు నాయుడు గారు ముందే ఉంటారు. అందులో నిష్ణాతుడు కూడా ఆయన. అంటే అఫ్కోర్స్ మనం ఆ ఇతర దేశాల ప్రధానమంత్రులతో, పెద్ద పెద్ద వాళ్ళందరితో కలిసి ఆయన, ఈవెన్ బిల్ క్లింటన్ కావచ్చు, అమెరికా అధ్యక్షులు వాళ్ళు వాళ్ళతో వీళ్ళందరితో కలిసి, అంటే నన్ను అడిగితే ఈ విజన్ ముందే, అంటే ఒకటి రెండు సార్లు ఆయన్ను అప్పటికున్నటువంటి ఆ గవర్నమెంట్ లో కానీ అప్పటికున్నటువంటి పరిస్థితుల్లో కానీ అపహాస్యం కూడా గురైనా కానీ ఆయన అయితే విజన్ ముందే గుర్తించిన వ్యక్తి. లైక్ ఆ ఇప్పుడు హైదరాబాద్ లో కూడా అక్కడేదో కడుతుంటే ఇదంతా ఈ మభ్య పెట్టడానికే ఇప్పుడు ఎక్కడైతే గ్రాఫిక్స్ అని అన్నారో ఆ విధంగా కూడా విమర్శ జరిగిన ఆయన అయితే ఫ్యూచర్ను ఆలోచించి, ఏదంటే నిన్న టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవరు ఉంటారు ఎవరు పోతారు అంటున్నాడు. అంటే ఇప్పుడు మనం చాలాసార్లు తెలుసుకున్నాం, అంటే ఇప్పుడు విజన్ అనేది దాన్ని అంత ఈజీగా ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అలా అనడం తప్పు. ఎందుకంటే సాక్షాత్తు కేటీఆర్ గారే ఎన్నోసార్లు చెప్పారు, ఇది ఈ రోజు ఇప్పుడు దీనికి దీనికి వేసిన మూలం, ఈ రోజు ఇప్పుడు మన హైదరాబాద్కి ఇన్ని ఉద్యోగాలు వచ్చాయి, ఈ కంపెనీ వచ్చిందంటే దీనికి బీజం పడింది చంద్రబాబు నాయుడు గారు టైంలో అని చెప్పి కూడా చెప్ప చెప్పడం జరిగింది ఆయన.
అవును,
అంటే మనం వాస్తవంగా మన ఫోర్ ఫాదర్స్ కానీ మన తాతలు కానీ తీసుకుంటే ఇప్పుడు మాడి చెట్టు వేస్తున్నాం, ఇరవై ఏళ్లకో ముప్పై ఏళ్లకో మీకు ఎందుకు ఇట్లాంటి కథలు మనం విన్నాం. అంటే ఇది ఎవరు తినడానికి, ఫ్యూచర్లో అన్నటువంటి మన తరాలు తినడానికి. అలాగా చాలా వరకు ఈ IT రంగంలో అయితేనేమి, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, కొంచెం ఎవరు పట్టినా ఈ IT రంగానికి, అలాగే కొంచెం టెక్నికల్.
కానీ ఓకే ఓకే మీరు చెప్పినట్టుగా మీ
వీటితో పాటు ఉపాధి, ఈ ఉపాధి అన్నది ఇప్పుడు ఈయన ఒక టార్గెట్ పెట్టుకున్నాడు, హండ్రెడ్ పర్సెంట్ ఇది అవసరం ఇప్పుడు నేటి యువతకు. ఇరవై లక్షల ఉద్యోగాలతో మనం తీసుకెళ్లడం అన్నది. బట్ నేనైతే తెలుగుదేశం పార్టీ గారిని, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక రిక్వెస్ట్ Janasena వైపు నుంచి ఏంటంటే, ఈ ఎంఓఈలు ఈ ఇవన్నీ తీసుకొని ఇవి ఏదైతే ప్రాంతాలకు వస్తాయో, హైదరాబాద్, రాయలసీమ, ఎక్కడైనా రావచ్చు మన ఆంధ్రప్రదేశ్, బట్ అక్కడ వాళ్ళకు వసతి.
అవును,
రెండోది, ఈ YCP లో గతంలో ఉన్న ఈ ఎంపీలు నిజంగా కియా మోటార్స్ వాళ్ళను బెదిరించడము, వాళ్ళ వాళ్ళ చొక్కాలు పట్టుకోవడము, లేదంటే ఆ జాకీ కంపెనీలు వెళ్ళిపోవడానికి ఇటువంటి పరిస్థితులు తేకుండా, అంటే ఇక్కడ మనకు కంఫర్ట్గా ఉంది వాతావరణం.
అందుకే వెనక్కి వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఇది మనం విడిపోయి వచ్చినటువంటి రాష్ట్రం అమ్మాయి, ఇది ఉమ్మడిగా, అంటే ఎన్ని రాజకీయాలు ఉన్నా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ మనము మన రాష్ట్రం అభివృద్ధికే చూడాలి. ఏ అన్ని పార్టీలు కలిసి అటువంటి వాతావరణం రానియకుండా, ఓకే ఈ కంపెనీ వెళ్ళింది నేనే వెళ్ళాలి అని పోటీ పడేటట్టు ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, ముఖ్యమంత్రి గారు నిర్ణయం అయితే ఖచ్చితంగా తీసుకోవాలి దానికి.
అవును
అంటే అలా కావలసినటువంటి వసతిని కల్పించినప్పుడు ఇంకొంచెం. బట్ మేమైతే నేనైతే నమ్మకంగా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్. ఈరోజు మనం ఎన్నో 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 కంపెనీస్ కావచ్చు, ఎన్నో సాఫ్ట్వేర్లు కావచ్చు, వాటన్నిటిని తీసుకొచ్చి ఈరోజు మన పిల్లలు, గతంలో మనం చిన్నప్పుడు లేదంటే ఎవరో చిన్న ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ క్రితం మీరు ఏమవుతారంటే డాక్టర్, ఇంజనీర్ తప్ప వేరే చెప్పేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎవరైనా సరే చిన్నపిల్లలు వాళ్ళు ముందే వాళ్ళు ఎంచుకొని సాఫ్ట్వేర్ అనుకొని వాళ్ళు ట్రైనింగ్స్ తీసుకొని వెళ్తున్నారు అంటే ఈ యొక్క వేదిక నేసిందైతే ఖచ్చితంగా టెక్నికల్ గా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనం డెఫినెట్ గా చెప్పుకోవచ్చు. బట్ ఉద్యోగాల విషయంలో నో డౌట్, దాంట్లో డౌటే లేదు. ఏ ఒక కంపెనీ వచ్చినప్పుడు దానికి డైరెక్ట్ గా, ఇండైరెక్ట్ గా, అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ కంపెనీ మీద ఆధారపడి చాలా మంది బ్రతుకుతారు. అది ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న నిరు నిరుద్యోగానికి కానీ వీటన్నిటికి కానీ ఊతంలా నిలబడాలని చెప్పి.
ఓకే నాగేంద్ర గారు, ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పారు హైదరాబాద్.